జెరుబ్బాబెలు, ధైర్యం తెచ్చుకోము. యెహోషువ, ధైర్యం తెచ్చుకోము. దేశములో ఉన్న సమస్త జనులారా, ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నానని మరి కుమారు ధైర్యము చెప్తూ ఉన్నాడు. మందిరము పూర్వ వైభవము కన్నా తక్కువగా ఉంది. పూర్వము చూసిన మందిరము మహిమతో నింపబడి ఉంది. కానీ దానితో పోలిస్తే ఇది ఏమాత్రం కూడా మహిమకరంగా లేదు. దానిలో బంగారము, వజ్రాలు, వైడూర్యాలు, మంచి సరళ గొంజి, దేవదారు వృక్షాల కలపతో చేసిన మందిరం కాదు. అందువలన వెలవెల పోతున్నట్టుగా అది మహిమతో లేదు అని మీరు అనుకుంచు ఉన్నారు కదా. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొనుడి. నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడద్దు, ఏమాత్రము దిగులు పడవద్దు అని చెప్పి, ఇక కొంతకాలము ఇంకొక మారు ఆకాశము భూమిని నేను సముద్రమును నేలను కంపింపచేస్తాను. అప్పుడు ఏం జరుగుతుంది? అన్యజనులందరూ ఆ యొక్క భూమిని కంపింప చేయగా, కదిలించగా, అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు ఈ మందిర ఆవరణములకు తేబడుతుంది. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును. కాబట్టి విలువగల ప్రతి సామాగ్రిని నేను సమకూర్చబోతూ ఉన్నాను. అన్యజనులు దీనిలోకి వాటిని తీసుకుని వచ్చి నింపుతారు. వెండి నాది, బంగారు నాది, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఈ కడవరి మందిరపు యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలుపను అనుగ్రహించెదను, ఇదే యెహోవా వాక్కు అని మరొక్కసారి హగ్గయి ద్వారా మరి జనులందరికీ, జెరుబ్బాబెలుకు, యెహోషువ ప్రధాన యాజకునికి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఏ దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరము తొమ్మిదో నెల ఇరవై నాలుగో దినమున యెహోవాకు ప్రవక్త అయిన హగ్గయికి ప్రత్యక్షమైంది. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, యాజకుల యొద్ద ధర్మశాస్త్ర విచారణ చేయుము.